రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి పోస్టులకు సంబంధించి సో పాత డిఎస్సి రద్దు. మీరు ఇక్కడ చూసుకుంటే అధికారంలోకి రాగానే మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారు చంద్రబాబు గారు. అయితే మనం దీనికి సంబంధించి చూసుకుంటే పోస్టులు కూడా భారీగానే పెంచడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో వైకాపా ప్రభుత్వం ఎన్నికల ముందు అరకొరగా ఇచ్చిన ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి ఇచ్చిన ప్రకటన రద్దు చేసి కొత్తగా పోస్టులను అయితే భర్తీ చేసి ప్రభుత్వం ప్రకటన అయితే చేయనుంది. గత డిఎస్సి ప్రకటనను అనుసరించి దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేయనక్కర్లేదు. కొత్తగా ఏ జిల్లాకైనా సరే దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అవకాశం అయితే కల్పిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తామని హామీ ఇచ్చిన జగన్ ఐదేళ్లలో ఏ ఊసి ఎత్తలేదు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిరుద్యోగులను అయితే మభ్యపెట్టి చిన్న డిఎస్సి అయితే ఇచ్చారు. సో అదంతా కూడా దానికి సంబంధించి నాలుగు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్న ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా అయితే పడిందనమాట. పదివేల పైగా పోస్టులు అయితే అదనంగా పెంచడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకు ఫైనల్గా తెలిసింది ఏంటంటే గత డిఎస్సిని అయితే రద్దు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. గత డిఎస్సిని రద్దు చేసి కొత్తగా ఈ పోస్టులన్నీ కలిపి కొత్తగా డిఎస్సి అయితే ఇస్తారని, అంటే నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇదంతా మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నాటికి డిసెంబర్ నాటికి అయితే పూర్తి అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మరి వాస్తవంగా డిసెంబర్ పూర్తి అవుతలేదని మనకి ఇంకా తెలియదు, కానీ వీరు చెప్పడం అయితే అలా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ డిఎస్సికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.